ప్రభువైన యేసుక్రీస్తు నామములో Calvary Vakku TV ప్రేక్షకులకు శుభములు కలుగునుగాక. తిరిగి మళ్ళీ మనం అబ్రహాం విశ్వాసాన్ని గురించి మనం కొన్ని విషయాలు ధ్యానించుదాం. ఆదికాండం 15వ అధ్యాయం 6వ వచనం. అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను. చూసారా, అతడు యెహోవాను నమ్మాడంట. తనకిచ్చిన వాగ్దానాలన్నీ నమ్మాడు. ఈ దేవుడు చేస్తాడా అని అనుమానం అతనికి రాలేదు, చేయగలడా అని అసలే రాలేదు. మరి అతని యొక్క నమ్మకం, విశ్వాసం ఇక్కడ చూడండి. మళ్ళీ ఆదికాండం 13వ అధ్యాయం 16, 17 వచనాల్లో మనం తెలుసుకుందాం. మరియు నీ సంతానమును భూమి మీద నుండి రేణువుల వలె విస్తరింపజేసేదను, ఎట్లనగా ఒకడు భూమి మీద నుండి రేణువులను లెక్కింపగలిగిన ఎడల నీ సంతానం కూడా లెక్కింపవచ్చును. చూడండి, ఎంత మంచి వాగ్దానం ఇచ్చాడు దేవుడు. నీ సంతానం భూమి మీద ఇసుక రేణువుల వలె విస్తరింపజేస్తానన్నాడు. ఒకవేళ ఇసుక రేణువులు కానీ లెక్క పెట్టేటట్టయితే నీ సంతానం కూడా లెక్క పెడతాడు. హల్లెలూయా. అంత గొప్ప వాగ్దానం నేను ఇస్తానన్నాడు. అందుకోసం ఇక్కడ అంటాడు ఈ వాక్యంలో, అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను. హల్లెలూయా. అతను నమ్మాడు, అతని వాగ్దానం నమ్మాడు, దేవుడు వాగ్దానాన్ని నమ్మాడు. దేవుని యొక్క వాగ్దానాన్ని అబ్రహాము చక్కగా రిసీవ్ చేసుకున్నాడు. ఆ నమ్మకం, ఆ విశ్వాసమే తను నడిపించింది. మళ్ళీ మళ్ళీ మరొక రిఫరెన్స్ ద్వారా మనం కొన్ని విషయాలు ధ్యానించుదాం. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19, 20, 21, 22 కూడా చూద్దాం. చూడండి అమ్మా. మరియు అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక, విశ్వాసమునకు తండ్రి అని అబ్రహాముకు పేరుంది. హల్లెలూయా. అబ్రహాంకి ఏం పేరుందమ్మా? విశ్వాసులకు తండ్రి. విశ్వాసులకు తండ్రి అని ఎందుకు పేరు వచ్చింది? ఆయన విశ్వాసమే ఆయన జీవితాన్ని నడిపించింది. ఆయన విశ్వాసమే ఆయనకు సంతానాన్ని ఇచ్చింది. ఆయన విశ్వాసమే ఆయన యొక్క మరి ఆ ఇసుక రేణువుల కంటే విస్తారమైన ఆశీర్వాదాలు, లోకాశీర్వాదమైన పొందుకున్నాడు ఆయన, దైవాశీర్వాదం కూడా పొందుకున్నాడు. హల్లెలూయా. లోకాశీర్వాదం సంతానం పొందుకున్నాడు, దైవాశీర్వాదం విశ్వాసాన్ని పొందుకున్నాడు. చూడండి, మరియు అతడు విశ్వాసం నందు బలహీనుడు కాక, మనం చూడండి ఒక్కొక్క సపోజ్ మనం ఎగ్జామ్ రాసాం, పాస్ అవుతామా లేదా? ఒకవేళ మనం లోన్కి అప్లై చేసాం, లోను శాంక్షన్ అవుతుందా లేదా? ఇంకా ఒకవేళ ఆరోగ్యానికి హాస్పిటల్కి వెళ్ళాం, అనారోగ్యత కానీ హాస్పిటల్, ఈ ఆపరేషన్ సక్సెస్ అవుతుందా లేదా? ఇవన్నీ మనకు అనుమానాలు. ప్రయాణాన్ని మనం చేయగలమా లేదా? ఒకవేళ మనం ఎప్పుడు ఫ్లైట్లో ప్రయాణం చేయలేదనుకో, ఒకవేళ మనం అనుకోకుండా ఫ్లైట్లో ప్రయాణం చేయవలసి వచ్చింది, మనం చేయగలమా లేదా? అనుకోకుండా లో బీపీ వచ్చుద్దా, హై బీపీ వస్తుందా, మరి ఏమన్నా ఇంకేమన్నా హార్ట్ స్ట్రోక్ వచ్చుద్దా, హార్ట్ అటాక్ వచ్చుద్దా, మనం వెళ్ళిన చోటే పడి చచ్చిపోతామా, మనకు మన కోసం అంబులెన్స్ వస్తుందా? మనం ఎన్ని అనుమానాలు పడతాం.
అబ్రహాం అనుమానపడ్డాడా? అబ్రహాం అసలు అనుమానపడలా. అతని విశ్వాసం బలహీనుడు కానే కాలేదు. హల్లెలూయా. కాక రమారమి 100 ఏండ్ల వయసు గలవాడై ఉండి అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్టును శారాగర్భం మృతతుల్యమైనట్టును ఆలోచించెను. కానీ మృతతుల్యం అంటే చావుకు దగ్గర పడ్డాం. కొంతమంది అంటారు చూడు, కాడి రమ్మంటుందట ఊరు పొమ్మంటుందట. లోకంలో ఒక సామెత, కాడి రమ్మంటుందట ఊరు పొమ్మంటుందట, అంటే చావు దగ్గర అని అర్థం అన్నమాట. అయితే ఇక్కడ రమారమి 100 ఏండ్ల వయసు గలవాడే అంటే నేను అనుకుంటున్నానా, ఇప్పుడు 100 ఏండ్లు అంటే పెద్ద గొప్ప, కానీ ఒకప్పుడు 100 ఏండ్లు అంటే కరెక్ట్గా యవ్వన కాలం. ఎందుకంటే 963 సంవత్సరాలు బతికిన వాళ్ళు ఉన్నారు. మెతూషెల బతికాడు, ఆదాం బతికాడు, అబ్రహాం బ్రతికాడు, శారా బ్రతికింది. అంటే చాలా సంవత్సరాలు దీర్ఘాయుష్నిచ్చాడు దేవుడు. సో ఈ రోజుల్లో 40 సంవత్సరాలు ఎక్కువ, 50 సంవత్సరాలు మరింత ఘోరం. కొంతమంది అయితే ఇంకా చెప్పలేనటువంటి పరిస్థితి, దీర్ఘాయుష్ లేదు ఈ రోజుల్లో. ఎందుకని? మనం చేసుకున్న క్రియలను బట్టే. ఆయన 100 ఏండ్ల వయసు గలవాడై అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్టును, శారా గర్భము, ఆయన శరీరము మృతతుల్యమైపోయింది, శారా గర్భము మృతతుల్యమైపోయింది. అయినప్పటికి కూడా అవిశ్వాసం వలన దేవుని వాగ్దానం గురించి సందేహింపక, అవిశ్వాసం అనేది తనకి దరిదాపుల్లో కూడా రాలేదు. అపనమ్మకము, అవిశ్వాసము అసలు దరిదాపుల్లో కూడా, ఆయన దరిదాపుల్లో కూడా ఎంటర్ కాలేదంటమ్మా అబ్రహాము జీవితంలో. చూసారు, అందుకోసమే ఆయనకి అబ్రహాము దేవుడు అని చక్కగా అవార్డు రివార్డు వచ్చేసింది ఆయనకి. ఇంకా మనం అంటాం చూడు నోబెల్ బహుమతి అని, అటువంటి ప్రపంచ అధినేతలాగా అంటే బైబిల్ గ్రంథంలో లిఖించబడ్డాడు. చూడండి, అవిశ్వాసం వలన దేవుని వాగ్దానం గురించి సందేహింపలేదు. దేవుడు మాట ఇచ్చి మాట తప్పే దేవుడు కాదు. దేవుడు వాగ్దానం చేసి మర్చిపోయే దేవుడు కాదు. ఆయన ఒకసారి అవునంటే అవునని మన విషయం మనకందరికీ తెలుసు. ఆయన అవిశ్వాసం వల్ల దేవుని యొక్క వాగ్దానాన్ని సందేహింపక దేవుని మహిమపరచి ఆయన వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన బలము పొందెను. అందుచేత అది అతనికి నీతిగా ఎంచబడెను. అబ్బా అబ్బా అబ్బా, హల్లెలూయా, ప్రైజ్ the lord. చూడు, దేవుని మహింపరిచాడంట. ఆ మహింపరిచినందుకు ఆ విశ్వాసం వలన ఆయనకి నెరవేర్చడానికి సమర్థుడని, ఆయన అసమర్థుడు కాడు అని రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన బలము పొందెను. విశ్వాసంలో బలం పొందుకున్నాడంట మా. హల్లెలూయా. మనం అప్పుడప్పుడు ఇతరుల మీద పోట్లాడేటప్పుడు ఉండు ఆగు నేను వస్తాను ఆగు అంటాం కదా, అంటే బలం పొందుకుంటాం. నేను వచ్చానంటే నీ చెంప పగిలిపోతుంది అంటాం కదా మనం, అంత బలం పొందుకున్నాం. మరి ఈ లోక విషయాల్లో కొట్లాటల్లో తిట్లాటల్లో ఇంత బలం పొందుకుంటున్నామే. ఈయన చూడండి, దేవుని విశ్వాసంలో బలం పొందుకున్నాడంట. అవిశ్వాసాన్ని అసలు ముందుకు రానిలేదంట.
అసలు బలహీనుడని అసలు నేను బలహీనుడని అసలే అనుకోలేదట. దేవుణ్ణి సమర్థుడిగా ఎంచుకున్నాడట. నాకు వాగ్దానం ఇచ్చిన దేవుడు సమర్థుడని సర్టిఫికెట్ ఇచ్చాడంట దేవునికి. దేవుడు ఆయనకి సర్టిఫికెట్ ఇస్తున్నాడు, ఈయన దేవునికి సర్టిఫికెట్ ఇస్తున్నాడు. అప్పుడు వీళ్ళిద్దరు ఎంత మంచిగా ఉన్నారులే, వాళ్ళ జీవితం ఎంత చక్కగా గడిచిపోయిందిలే, వాళ్ళ సహవాసం ఎంత బాగుందిలే, అబ్రహాం విశ్వాసం ఎంత చక్కగా ఉందిలే, వాళ్ళ యొక్క సహవాసం ఎంత హ్యాపీగా ఉందిలే. చూడండి అమ్మ, రూఢిగా విశ్వసించి స్టాంప్ వేసేసాడు. ఇప్పుడు చూడండి, అన్ని గెజిటెడ్ స్టాంపులు, సూపరింటెండెంట్ స్టాంపులు, DO stamp, MEO స్టాంపులు అని స్టాంపులు కొట్టంది ఎవరు సంతకాలు పెట్టరు కదా. రూఢిగా స్టాంప్ ఎందుకు? ఖచ్చితంగా ఈయనే అని రుజువు చేయడానికి స్టాంప్. ఆ స్టాంపు ఈయన ఖచ్చితంగా దేవునికి ఇచ్చిన రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన బలం పొందెను, అందుచేత అది అతనికి నీతిగా ఎంచబడెను. నీతిగా నిజంగా ఆయన విశ్వాసమే ఆయన్ని నడిపించింది, ఆయన నమ్మకమే ఆయన్ని నడిపించింది. అందుకనే 12 సంవత్సరాలుగా రక్తస్రావం గల స్త్రీని ఏమంటాడు దేవుడు? నీ విశ్వాసమే నిన్ను అమ్మ, నిన్ను స్వస్థపరిచింది అమ్మా, నేను కాదు, నీ విశ్వాసమే అమ్మా, నీ నమ్మకమే అమ్మా, నీ నిరీక్షణ అమ్మా, నీ యొక్క ఆశ అమ్మా నెరవేర్చిందమ్మా, నేను కాదమ్మా, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచబడునుగాక. నీ విశ్వాసమే, నీ నమ్మకమే. అంటే దీన్ని బట్టి మనం ఏం ఆలోచించుకోవాలి? మన విశ్వాసము మన నమ్మకమే మనల్ని నడిపిస్తుంది. కొన్నిసార్లు మన విశ్వాసం మన నమ్మకం ఫెయిల్ అవుతూ ఉంటుంది. అమ్మ ఇప్పటిదాకా ఇది చెప్పే మళ్ళీ అది చెప్తున్నాం ఏంటమ్మా అనకండి. కొన్నిసార్లు అది జరుగుతుంది. కానీ ఒకవేళ అది జరిగినా మనం దేవుని పైన 100% నమ్మకం పెట్టుకున్నాం అనుకో, మన విశ్వాసం ఇంకా బలంగా ఉంటుంది, మన విశ్వాసం ఇంకా బలంగా ఉంటుంది. హెబ్రీయులకు రాసిన పత్రికలు అన్ని విశ్వాసాలు, ఎవరెవరి విశ్వాస వీరుల గురించి ఒక పత్రిక ఇస్తాడు చక్కగా. 11 అధ్యాయంలో అన్ని విశ్వాస వీరులు ఎవరెవరు ఏమేమి పొందుకున్నారు విశ్వాసం వలన. మరి నువ్వెందుకు పొందుకోలేకపోతున్నావు? నీ పరిస్థితి ఏమిటి? నా జీవితం ఏంటి? మనందరి జీవితం ఏంటి? ఎందుకు మనం ఫెయిల్ అయిపోతున్నాం? ఎందుకు విశ్వాసం లేక? ఎందుకు మనం కిందకు దిగజారిపోతున్నాం? ఎందుకు కుంగిపోతున్నాం? ఎందుకు ఇవన్నీ అంటే విశ్వాసం లేక, నమ్మకం లేక. మన జీవితం పైన మన నమ్మకం లేకపోతే లేకపోయింది, కానీ మనం నమ్ముకున్న దేవుడి పైన విశ్వాసం ఉంచుకోవాలి కదా. ఎంత ఫూల్స్ మనం కదా. కాబట్టి ప్రియమైనటువంటి బిడ్డలారా, ఈ సమయంలో మరి దేవుడు మరి అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానాన్ని అన్నాడు, నిలబెట్టుకున్నాడు, చేసాడు. ఆయన కూడా రూఢిగా విశ్వసించాడు. మన జీవితంలో కూడా అట్లా రూఢిగా ఆయన మనం నమ్మాలి, మనం ఆయన నమ్మాలి. వాళ్ళిద్దరి సహవాసం ఎంత చక్కగా మరి సాగిపోయిందో మనం కూడా అట్లా సాగిపోవడానికి దేవుడు తన కృపా సహాయం మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్.
చిన్న ప్రార్థన చేసుకుందాం వాక్యం గురించి. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమగల నాయన, కృపగల దేవా, ఇదిగో ప్రభా, అబ్రహాము విశ్వాసాన్ని ఎంతగా బలపరిచావు నాయన. అబ్రహాము యొక్క జీవితంలో అనేకమైన వాగ్దానాలు నా తండ్రి తన జీవితంలో నెరవేరిని. ముఖ్యంగా సంతాన విషయంలో ఇసుక రేణువుల కంటే విస్తారమైన సంతానాన్ని ఇస్తానన్నావు అయ్యా. ఆ విశ్వాసమే మరి తన యొక్క జీవితాన్ని నడిపించింది, ఆ నమ్మకమే తన జీవితాన్ని నడిపించింది. ఆ విశ్వాసములకు తండ్రి అని పేరు కూడా పొందుకున్నాడు ఆయన. మాకా ప్రభా, మాకు అటువంటి విశ్వాసం లేదు, అటువంటి నమ్మకం లేదు. ప్రభా రూఢిగా విశ్వసించాడు కాబట్టి అది అతని నీతినిగా ఎంచబడినని రాయబడింది. అయ్యా మా విశ్వాసాన్ని అయ్యా మీరు బలపరచండి, అయ్యా మా విశ్వాసాన్ని స్థిరపరచండి, అయ్యా మీరు ఒక్కసారి జ్ఞాపకం చేసుకునమని అబ్రహాము జీవితంలో చేసినటువంటి నీతిని అయ్యా నా తండ్రి ఆయన నీతిని నా ప్రభా ఎంతగా దీవించావు. మా విశ్వాసాన్ని మా నీతిని కూడా ఆవగింజలు 60వ వంతైనా అయ్యా దీవిస్తామని ఆశపడుతూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమును బట్టి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.